నాయక్ అనేటువంటి ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏదో పోలీస్ చొక్కా వేసుకోగానే అదేదో పెద్ద సుప్రీం అనుకుంటా ఉన్నాడేమో, నా అంత గొప్ప లేడు, నేనేం చేస్తే చెల్లుబాటు అవుద్ది, ఏదో 4 వీడియోలు తీసి భీమ్లా నాయక్ సినిమాలో ఓ సాంగ్ వేసి ఓ 4 వీడియోలు ఏదో పెద్ద లాఠీ పట్టుకుని రోడ్డు మీద నడిస్తే ఓ పెద్ద హీరోయిజం చూపించానని అనుకుంటున్నాడేమో. ఇవాళ నాయక్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా డైరెక్ట్ గా ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు పోలీస్ చొక్కా వేసుకున్నవాడివి ఆ పరిధిలోనే చట్ట పరిధిలో పనిచేస్తే బాగుంటుంది. నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తే దానికి తగ్గట్టుగానే ఖచ్చితంగా రేపన్నాడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది అనేటువంటిది గుర్తుపెట్టుకో. ఇప్పటికే 3 సార్లు సస్పెండ్ అయ్యాను నువ్వు ఓవర్ యాక్షన్ కారణంగానే. ఇదే ఓవర్ యాక్షన్ కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా రేపు సస్పెన్షన్ కాదు, నువ్వు ఏం ట్రీట్మెంట్ చేస్తావు, నువ్వేదో పెద్ద థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ చేస్తాను అనుకుంటున్నావేమో, నీకు ఫోర్త్ డిగ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది రేపు. ఏదో ఊరికినే వీడియోతో వదిలేసేదేమో ఉండదు. ఏ
అంటే మీ ప్రవృత్తి మాకు తెలుసు. మీరు అంటే మీకు అందరూ అంటుంటారు జక్కంపూడి రాజా అనగానే రాజమండ్రిలో మీకు ఇక్కడ ఎవరినైనా జిల్లాలో కానీ అక్కడ కానీ కదిపి చూడండి, వెంటనే మెదిలేది బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్. అవునా కాదా? మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇలాంటి మీరు వచ్చి పెద్ద నీతి కబుర్లు ఇక్కడ ఒక ఆఫీసర్ని మీరు చేసుకున్నారు. ఏ రకంగా ధర్మం అండి? ఏం నేర్పిందండి మీ పెంపకం? ఇదేనా మీ సంస్కృతి? ఒక ఆఫీసర్ని చేసుకుని మళ్ళీ ఈ రోజున పోలీస్ ఆఫీసర్లు 4th degree వాడతాం. అబ్బా ఈ అంటే భయపెడతాం. మేము వస్తే ఎందుకు వస్తారు మీరు? ఏ రకంగా వస్తారు చెప్పండి? మీ పార్టీ సిద్ధాంతం ఇదని చెప్పండి, మా పార్టీ నియమావళి ఇదని చెప్పండి, మేము ఈ రకంగా ప్రజలకి మా దిశానిర్దేశం అని చెప్పండి. నేను సగర్వంగా తెలుగుదేశం పార్టీ గురించి సగర్వంగా చెప్తా. ఇది అట్టడుగు వర్గాల, అణగారిన వర్గాల పార్టీ. ఇది సమాజంలో సమసమానత్వం కోసం తప్పిస్తున్న పార్టీ. నేనే ఒక ఉదాహరణ. దిగువ మధ్యతరగతి కుటుంబానికి వచ్చిన నేను ఒక తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుకుని chandrababu naidu గారు IT విప్లవాన్ని తీసుకురావడం ద్వారా ఆయన మొట్టమొదటిసారిగా పెట్టిన బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ చదివి ఉత్తీర్ణతనై నెలకు 2,15,000 రూపాయలు జీతం చేసుకునే స్థాయికి ఎదిగి మళ్ళీ నేను రాజకీయాల్లోకి రావాలని వస్తే ఒక తెలుగుదేశం పార్టీ ఆదరించి తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీని చేసి తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ చేసి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున గోపాలపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాన్ని కల్పించి ఎమ్మెల్యేని చేసి ఈరోజు ఈ 18 నెలల కాలంలో అనేక రూపాయలు ఒక్క సీఎంఆర్ఎఫ్ తీసుకుంటే 8,15,00,000 రూపాయలు ఈ ఒక్క 18 నెలల్లో సీఎంఆర్ఎఫ్ ద్వారా కేవలం. మిగతా అభివృద్ధి అంటే బోల్డ్ లెక్కలు ఉన్నాయి.
ఇంత చేసి ఇది ఏది దళితుల అభ్యున్నతి అంటే, దళితుల అభివృద్ధి అంటే ఈ రకంగా నా రీతిన గిరిజనులు, బీసీలు అన్ని రకాలుగా వాళ్ళని ఒక ప్రోద్బలం ఇచ్చి నడిపిస్తున్న పార్టీ మీదేం పార్టీ అండి? మీరు చేస్తుంది ఏంటండి? రప్పా రప్పాలు నరుకుతామంటాం, చంపుతామంటాం, చిటికేస్తే లేపేస్తామంటాం, రక్తపాతం చిందించడం, ఇది హింసావాదం. కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆల్రెడీ తిరస్కరించారు. మీకు ఇంకా ఊహలు అక్కర్లేదు, ఎలాంటి అపోహలు అక్కర్లేదు, క్లియర్. రేపు ఈ 11 సీట్లు కూడా రావు, ప్రజలు రానివ్వరు. ప్రజలకు మీరు చాలా క్లియర్ కట్గా మళ్ళీ మీరు చేసిన ఒక పని ఏంటంటే, ఈ మధ్యకాలంలో మీ యొక్క ప్రవృత్తిని మళ్ళీ తెర మీదకి తెచ్చారు. ప్రజలకు అర్థమైంది, అబ్బో వీళ్ళు ఎంత దుర్మార్గులు అని మర్చిపోయిందని మళ్ళీ మీరు గుర్తు చేశారు. అయితే మీ ఆటలు ఇక్కడ సాగు. ఇక్కడ ఉన్నది chandrababu naidu గారు, అక్కడ ఆయన ఆదేశాలను పాటిస్తున్న వీరభక్తుడు మద్దిపాటి వెంకటరాజు. ఈ నియోజకవర్గంలో మాత్రం శాంతి భద్రతల విఘాతం కల్పించాలని, రెచ్చగొట్టాలని చూస్తే శిక్షలు కఠినంగా ఉంటాయి, చట్టపరంగానే మీరు శిక్షించబడతారు. రెండోది, మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఒక ప్రభుత్వ అధికారిని, పోలీస్ అధికారిని పేరు పెట్టి సంబోధిస్తూ మేము వార్నింగ్ ఇవ్వడం బహిరంగంగా మీడియా పరంగా అనేది చాలా పెద్ద నేరం. మరి మీకు తెలుసో లేదో తెలియదు, తెలుసు అన్నారో తెలియకన్నారు, మీరు శిక్షార్హులే, మీ మీద కూడా కేసు పెడతాం, ఖచ్చితంగా మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి తీరుతాం. మీరు ఏదో అక్కడికి వచ్చి మీడియా ముందు ఛాలెంజ్లు చేసి వెళ్ళిపోయారు కదా, మాకు చట్టం మీద గౌరవం ఉంది, మేమే ఛాలెంజ్లు ఇస్తాం, చట్ట ప్రకారం వెళతాం, చట్ట ప్రకారం శిక్షార్హులు అయితే ఖచ్చితంగా బోన్లోకి వెళ్తారు, రెడీగా ఉండండి. అలాగే మీ అనంతబాబు గారు ఒక శాసనసభ్యురాలిని బహిరంగంగా లేపేస్తాను అని సంబోధించడం, ఇవి కూడా నేరం. ఇలా మీరు చేసిన ప్రతి నేరాన్ని చట్టం ముందు పెడతాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న కొంతమంది ఏదైతే మరణ వాంగ్మూలాలు ఉన్నాయో అవి కూడా బయటకు తీసి వాటిని కూడా చట్టం ముందుంచి చట్టపరంగా ఎలా వెళ్ళాలని వెళ్తాం. చివరిగా ప్రజలకి, Andhra Pradesh ప్రజలకి నా విన్నపం, మీరు గమనించండి, ఇప్పుడిప్పుడే Andhra Pradesh రాష్ట్రం కోలుకుంటుంది, ఇప్పుడిప్పుడే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే మనకు ఉపాధి కల్పన జరుగుతుంది, ఇప్పుడిప్పుడే మనం ఆర్థికంగా బలోపేతం అవుతున్నాం, సంక్షేమ పరంగా బలోపేతం అవుతున్నాం, ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాం. ఈ సందర్భంలో ఇలాంటి విధ్వంసాలు సృష్టించి మన రాష్ట్రానికి నష్టం చేయాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు అండ్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఇలాంటి విధ్వంసాలు సృష్టించడం ద్వారా పెట్టుబడులు వెనక్కి పంపించేయాలి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి, చీకటి వైపు నెట్టాలనేది ఆయన యొక్క ప్రణాళిక. దయచేసి అందరం సంయమనం పాటిద్దాం. అందరం కూడా ఈ రాష్ట్రం పునర్నిర్మాణం కోసం పునరంకితలదలం ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. అందరూ కలిసి రండి, మనం ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దిశగా అందరం కలిసి పయనిద్దాం, అందరం కలిసి పని చేద్దాం. ఒక్క ఉదాహరణ చెప్పండి, కన్న తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని నిజానికి ఎవరైనా అంత్యక్రియలు, కర్మకాండ అవన్నీ పూర్తయ్యే వరకు ఎలాంటి కార్యాలకు వాళ్ళు అటెండ్ అవ్వరు, వాళ్ళ మనసు కూడా వేరేది తోచదు. కానీ కన్న తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి అవ్వాలని మీ కుతూహలత, మీ సంతకాల సేకరణ తీసుకోండి. మీ భుజాలమై పెత్తుకు పెంచిన బాబాయిని గొడ్డలతో అతికిరాతగా చంపేసి రక్తమడుగులో పడి ఉన్న బాబాయిని సాక్షి టీవీలో గుండెపోటు అని మీరు టెలికాస్ట్ చేసిన తీరు ప్రజలు అర్థం చేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ డేనే సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్రని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారి మీద ఆ హత్యను తోసేయడం. కన్న తల్లి అండి, తల్లి ఎక్కడున్నారండి ఇప్పుడు? తల్లికి కనీసం గౌరవం ఉందండి? గౌరవ అధ్యక్షురాలుగా, వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న వారిని అవమానకరంగా తొలగించలేదా మీరు? మీ తల్లిని తరిమేలేదా? చెల్లిని గెంటేలేదా ఆస్తి కోసం? ఇది మీ చరిత్ర. ప్రజలకు నా విన్నపం, ఇవి గమనించండి. 100 మనం మాట్లాడుకోక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటనేది, తల్లి పరిస్థితి ఏంటి, బాబాయ్ పరిస్థితి ఏంటి, చెల్లి పరిస్థితి ఏంటి, వాళ్ళనే కనికరించని వాడు మిమ్మల్ని ఎందుకు కనికరిస్తారు? మీరు ఇంకా ఎందుకు అటువైపు అరాకొర ఆశగా చూస్తున్నారు? ఎందుకు మీ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు? రండి, అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుందాం, పెట్టుబడులు సాధించుకుందాం, శాంతియుతంగా ఈ యొక్క రాష్ట్రంలో ఎలాంటి అశాంతి కలగకుండా, ఎలాంటి సంఘటనలు జరగకుండా అందరం కలిసి సంయమనంతో ముందుకెళదాం, పెట్టుబడులు సాధించి ఉద్యోగాలు సాధించుకుందాం, మన భవిష్యత్తును మార్చుకుందాం, మన తలరాతలు మార్చుకుందాం. దయచేసి అందరినీ కూడా ఈ విషయంలో సహకరించమని, అందరం కూడా కలిసి ప్రయాణం చేయాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా మీ ప్రవృత్తిని మారండి, మీ మనసు మార్చుకోండి. ఎందుకంటే మీ వల్ల, మీ రాజ్యాధికార కాంక్ష వల్ల ఈ రోజున Andhra Pradesh బలైపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మీ నేర ప్రవృత్తిని మార్చుకొని, అలాగే జగన్ అండ్ కో బ్యాచ్, మీరు వచ్చి మీడియాలకు ముందు పంచి డైలాగుల కోసమో, ఏదో వ్యూవర్షిప్ల కోసమో, లేదు కంగారు పడి భయపడుతున్న మీ వాడికి ధైర్యం చెప్పడానికో పిచ్చి వాగుళ్ళు వాగకండి. ఎందుకంటే ఇప్పటికీ మమ్మల్ని మా నాయకులు శ్రీ నారా chandrababu naidu గారు మా చేతులు కట్టేస్తుంటారు. మాకు దూకుడుగా మీకు రిప్లై ఇవ్వడం మాకు వచ్చు, మాది ఉడుకు రక్తమే. మేము ఉద్యమాల్లోంచి, ఆ భావజాల్లోంచి వచ్చిన వాళ్ళమే, ఆత్మగౌరవ నినాదం నుంచి వచ్చిన వాళ్ళమే. దళిత ఆత్మగౌరవ నినాదం, కానీ Chandrababu naidu గారు ఆలోచన దృష్ట్యా వారు ఒప్పుకోరు కాబట్టి మేము శాంతియుతంగానే నెమ్మదిగానే హెచ్చరిస్తున్నాం. ఇదేదో మీరేదో టీవీల ముందుకొచ్చి పేపర్ల ముందుకొచ్చి ప్రగల్భాలు మేకపోత గాంభీర్యాలను ప్రదర్శించకండి. ఎందుకంటే చట్టం మీకైనా నాకైనా ఒకటే, అందరికీ చట్టం ఒకటే. కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటాం. మరొకసారి గుర్తు చేస్తున్నాం, ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగ పరంగా అందరూ వాటి యొక్క నిర్ణయాలకి వాటి యొక్క విధి విధానాలకి కట్టుబడి మనం ఉండాలి. ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ఒకవేళ నిజంగా మీకు మా పరిపాలన మీద ఏదన్నా అపోహలు ఇంకోటి ఇంకోటి ఉన్నా, అనుమానాలు ఉన్నా, ఎస్, ప్రజాస్వామ్య బద్ధంగా మీరు మీ యొక్క నిర్ణయాన్ని తెలియపరచండి. మేము కూడా దాన్ని సహేతుకత ఉంటే దాన్ని కూడా మేము స్వాగతిస్తాం. ఖచ్చితంగా చిన్న చిన్న తప్పిదాలు ఎక్కడన్నా పరిపాలన జరిగితే చేసుకుందాం, ఉండొచ్చు. ఇంత పెద్ద వ్యవస్థలో 1-2 జరిగితే దాన్ని సరిదిద్దుకుందాం. 10 నిర్ణయాలు తీసుకుంటే 10 కరెక్ట్ అయిపోవాలని ఉండదు కదండి, 1-2 తప్పిదాలు ఉండొచ్చు. ఇది నిరంతర ప్రక్రియ. కాబట్టి మరొకసారి హెచ్చరిస్తూ, హింసకు తావు లేదు, బెదిరింపులకు తావు లేదు. అలా మీరు చేయాలనుకుంటే కటకటాల వెనక్కి వెళతారు, ఇందులో మొహమాటం లేదు. మీరు ఆ పేర్లు చెప్పి ఈ పేర్లు చెప్పి పోలీస్ ఆఫీసర్ని మీరు ఏదో బెదిరించేసి ఏదో చేసేస్తే అది మీ మూర్ఖత్వం, మీ అమాయకత్వం. మీరు భయపడ్డారేమో అనిపిస్తుంది ఇప్పుడు నాకు. మీరు అంత కంగారు పడుతుంటే భయపడ్డారు అనిపిస్తుంది. దయచేసి ప్రజాస్వామ్యంలో వీటికి తావులేదు, హింసకు తావులేదు, బెదిరింపులకు తావులేదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు రిపీట్ అయితే జైలే. మరొకసారి Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న వైసీపీలో ఉన్న అరాచకం సృష్టించాలనుకునే వాళ్ళు కూడా ఒక విన్నపం, దయచేసి మీ ఆటలు సాగు, దయచేసి మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి. ఎస్, ఎలక్షన్స్ అనేది ప్రతి 5 ఏళ్ళకోసారి వస్తుంది. ప్రజలు తీర్పునిస్తారు. బాగా పనిచేస్తే సన్మానిస్తారు, లేదు మీలాగా 2019 24 వరకు చేసిన విధ్వంసకర అరాచక ఆర్థిక విధ్వంసమైన దాడులు, దోపిడీలు ఇలా జరిగిన ఒక పరిపాలన జరిగితే శిక్షించి 11 సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెడతారు. ఎవరికైనా అది కరెక్ట్. కానీ అది రాజకీయాలు అనేది ఎలక్షన్ అప్పుడు చూద్దాం. కానీ ప్రతిసారి రాజకీయం చేసి తెల్లారు లెగిస్తే ఆయన ఒక ఆయన ఉన్నాడు, పేర్ని నాని గారు ఒక ఆయన, తెల్లారు లెగిస్తే ఏదో ఒక మీడియా ఉంది కదా, మాకు సొంత మీడియా ఉంది, డబ్బా ఛానల్ అని రావడం, ప్రతిదాన్ని ఏంటిది ఉండాలి. మనకు కూడా విలువలు ఉండాలి. మనం ఒక అంశాన్ని లేవనెత్తాము అంటే దాని సహేతుకత ఏంటో పరిశీలించాలి, దాని విధి విధానాలు అర్థం చేసుకోవాలి, కొంత సమయాన్ని ఇవ్వాలి, అందులో ఉండే లోటుపాట్లు ఎత్తి చూపాలి తప్ప ప్రతిదాన్ని ఎటకారం చేసి మాట్లాడడం, లేదంటే ఏదో కౌంటర్ చేయాలని ప్రతిదానికి తయారైపోవడం. ఇక్కడ ఏదో కొంతమంది ఈ మధ్యన కొత్తగా బిచ్చగాళ్ళు తయారయ్యారండి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఐడెంటిటీ క్రైసిస్ ఒకటి ఏర్పడిందండి వైసీపీలో.